Hi dear students, నేను మీ RS Reddy sir. మరి గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అనేది కొంచెం ఆలస్యమయ్యే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మరి డిసెంబర్ దాటి కూడా ఎగ్జామ్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక ఈ యొక్క లాంగ్ స్టాండింగ్లో చదవడం అనేది చాలా కష్టం. ఎవరైతే ఓపిక సహనంతో మరి ఈ ఉద్యోగమే నా జీవిత లక్ష్యం అనుకునే విధంగా చదువుతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. అది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసిందే. కానీ ఎంత వేగంగా ఈ ఎగ్జామ్ అయిపోతే నిరుద్యోగులు పాపం రూమ్ రెంట్స్ కట్టుకొని లేదా ఇంకొక ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ మనకు తెలిసినవే. అయితే ఉన్న పరిస్థితులు అందరికీ ఒకే పరిస్థితులు కనుక ఆ పరిస్థితుల్లో ఎవరైతే వెనక్కి వచ్చేస్తారో వాళ్ళు ఫెయిల్ అయిపోతారన్నమాట. అందుకే ఒక గురువుగా నేను చెప్పేది ఏంటంటే పరిస్థితుల ప్రకారం ఆలోచించుకొని ఇంతకాలం ఇన్ని సంవత్సరాలు 5 సంవత్సరాలు పైగా మీరు వెయిట్ చేశారు కనుక మరి ఈ యొక్క ఏదైతే 2-3 నెలలు ఎక్సెస్ అవుతుందో ఇప్పటికంటే మేబీ మ్యాక్సిమం ఫిబ్రవరి దాటి అయితే ఉండదు, ఆ పరిస్థితి అయితే రాదు. అంతవరకు కొంత ఏదో విధంగా ఏదైనా కష్టాలు పడి తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేసి ఏదో విధంగా మీరు ప్రిపరేషన్ చేసి మీరు అనుకున్న లక్ష్యాలను సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరి అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా ఏదైతే ఈరోజు నువ్వు ప్రిపరేషన్ సరిగా చేయలేకపోతున్నావో దానికి ప్రధానంగా కారణం డైలీ టార్గెట్ లేకపోవడం. ఈ డైలీ షెడ్యూల్ అనేది ఏదైతే ఉందో ఈ డైలీ ప్రతిరోజు ఒక కాన్సెప్ట్ చదివి దాని మీద తదుపరి ఎగ్జామ్ రాసి ఇలా ఈ డైలీ షెడ్యూల్లో ఎగ్జామ్ ముందు వరకు కూడా ఎగ్జామ్ 1 మంత్ ఉందనగా లేదా 2 మంత్స్ ఉందనగా డేట్స్ ఇచ్చాక ఒక ప్రాపర్ ప్లాన్ మనం అందించి ఎగ్జామ్ ముందు రోజు వరకు గైడెన్స్ అండ్ మెంటర్షిప్తో డైలీ ఎగ్జామ్ పెట్టి ఈ యొక్క షెడ్యూల్ మనం నడిపిస్తున్నాం. మరి దీనికి ఒక చాలా పెద్ద ఆఫర్ నేను ఇస్తున్నాను. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, ఇన్స్టిట్యూట్ చరిత్రలో ఎప్పుడూ కూడా 7,000 రూపాయల కోర్సుని అప్పుడు ఎక్కువ మంది ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేకపోయారు అనే ఉద్దేశంతో మరి చాలామంది మేము క్వాలిఫై అవ్వలేకపోతున్నామనే ఉద్దేశం ఉంది కనుక 50% ఆఫర్ పెట్టి 3500 పెట్టి ఇంతవరకు కూడా తగ్గించలేదు. మరి చాలామంది కొనుక్కోలేకుండా ఉన్నారంటే వాళ్ళు చాలా పేద విద్యార్థులనే అర్థం చేసుకుని రేపు ఒక్కరోజు 1500 రూపాయలకే ఈ కోర్సుని మనం అందిస్తున్నాం. అలాగే రిమైనింగ్ అన్ని కోర్సులపైన 60% మరి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువుగా మా బాధ్యతగా రేపు ఒక్కరోజు అందిస్తున్నాం. అంటే రేపు ఒక్కరోజు ఎవరైనా ఆ యొక్క ఆఫర్ను ఉపయోగించుకుంటే వాళ్ళకి ఈ సర్వీస్ అనమాట. ఒక్కసారి ఆలోచించండి, ఈ కోర్సులో ఎన్ని రకాలుగా మేము చేస్తున్నామంటే, ఒకటి మీరు కొన్ని ఇన్స్టిట్యూట్ మెటీరియల్గా చూడండి, PDF download కూడా ఇవ్వరు. నేను ప్రతిదీ PDF download ఇస్తున్నాను. డైలీ ఎగ్జామ్, 2, 4 సబ్జెక్టులకు సంబంధించి ఆల్రెడీ 7 మంది ఫ్యాకల్టీ క్లాసులన్నీ ఉంచాం.
అలాగే అప్పటి నుంచి రాపిడ్ రివిజన్, రాపిడ్ రివిజన్ అయిన తర్వాత కరెంట్ వాల్యూ యాడెడ్, తర్వాత value added, current science and technology, economy, polity మొత్తం కరెంట్ యాడెడ్. తర్వాత స్మార్ట్ నోట్స్, ఆ స్మార్ట్ నోట్స్ కూడా పీడిఎఫ్ పెడతాం, డౌన్లోడ్ చేసుకుంటారు, డైలీ షెడ్యూల్లోనే ఉంటుంది. దాని మీద మళ్ళీ ఎగ్జామ్. ఇలా ఎగ్జామ్ వరకు అన్లిమిటెడ్గా టెస్టులు, అదేవిధంగా గ్రాండ్ టెస్టులు, daily guidance and mentorship. So exam ముందు వరకు ఇంత తక్కువకి మేము అందిస్తున్నాం, అది ఒకసారి ఆలోచించండి. ఇంకో విషయం చాలామందికి తెలియంది ఏంటంటే మొదటి 2-3 నెలలే కోర్సులు ఆటోమేటిక్గా ఉంటాయి. తదుపరి ఈ ఇన్స్టిట్యూట్ మెయింటెనెన్స్ అనేది అంత ఈజీ కాదు. 5 మంది non teaching technical team ఉంటుంది, వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి. మరి అదేవిధంగా కంప్లీటెడ్గా దీన్ని మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి, రూమ్ రెంట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. సో అవి మీకు తెలియదు, చాలామందికి తెలియదు. అసలు యాక్చువల్గా ఎగ్జామ్ లేట్ అయ్యే కొద్ది ఇన్స్టిట్యూట్కి లాభం అనుకుంటారు, కానీ ఎగ్జామ్ ఇన్ టైంలో అయిపోతే ఇన్స్టిట్యూట్కి చాలా లాభం. అయిపోయిన తర్వాత ఇంకో బ్యాచ్ చేయొచ్చు, లేదా మీకు ఇలా సాగదీయాల్సిన పని ఉండదు. సో ఎనీవే ఎంత తక్కువ ఆఫర్కి నేను అందించడానికి కారణం ఏంటంటే మేము అదే స్థాయి నుంచి వచ్చాం. నేను కూడా ఒక ఇన్స్టిట్యూట్లో 3వ ర్యాంక్ వచ్చినప్పటికీ నాకు కోర్సు ఫీజు సగం కూడా తగ్గించలేకపోయేసరికి నేను వెళ్ళలేకపోయాను, కోచింగ్ తీసుకోలేకపోయాను. సో అందువలన ఇలాంటి ఆఫర్ నేను పెట్టడం జరుగుతుంది. సో ఇందులో ఎన్నో రకాల ఆఫర్స్ సార్, ఒక క్లాసులే కాదు కదా, అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్లు ఉంటాయి, కరెంట్ యాడెడ్ కంటెంట్స్ ఉంటాయి, డైలీ లైవ్ ఉంటుంది, ఎగ్జామ్ ముందు వరకు కూడా ర్యాపిడ్ రివిజన్ 4 సబ్జెక్టులు అవుతున్నాయి. మరి తర్వాత ఏమో స్మార్ట్ కంటెంట్ డైలీ 4 సబ్జెక్టులు ఉంటాయి. మరి తర్వాత కరెంట్ వాల్యూ యాడెడ్, ఈరోజు బడ్జెట్ సర్వే వచ్చిన తర్వాత ఆల్రెడీ బడ్జెట్ 350 పేజీలు పీడిఎఫ్ పెడతాం, డౌన్లోడ్ చేస్తే దాని మీద క్లాసులు ఉంటాయి, బడ్జెట్ సర్వే. అలాగే కరెంట్ ఎకానమీ ఉంటాయి. నెక్స్ట్ అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా సుమారుగా కరెంట్ అప్డేటెడ్ ఒక 200 పేజీలు వస్తుంది, దాని మీద క్లాసులు ఉంటాయి. ఇలా ఎగ్జామ్ ముందు వరకు నీకు ఉద్యోగం వచ్చినంత వరకు ఉంటుందండి. సో మరి ఎగ్జామ్ గురించి మీ అందరికీ తెలిసిందే, చెప్పాను కదా, ఫిబ్రవరి లోపు అయితే ఖచ్చితంగా అయిపోతుంది ఎట్టి పరిస్థితుల్లో. మరి ఇప్పటి వరకు కూడా నువ్వు చదవాలనుకుంటే ఏదో నేను చూస్తున్నాను చాలామంది మన విద్యార్థులందరినీ కూడా ఎప్పుడో అవుతుంది కదా, డేట్స్ రానివ్వు, ఇలా నువ్వు నిరాశతో వెనక్కి వెళ్ళిపోతే వెనక నుంచి వచ్చిన వాళ్ళు ఆ యొక్క పోస్ట్ని తన్నుకుపోతారు. ఎందుకంటే 906 ఉద్యోగాలు ఉన్నా ఎక్కువేం కాదు కదా. సో అందుకే మీకోసం డైలీ మీకు టచ్లో ఉంటూ డైలీ లైవ్ చేస్తూ దాని మీద ఎగ్జామ్ పెడుతూ మీ యొక్క లోపాలని తెలియజేసి మీకు గైడెన్స్ ఇస్తూ సో మీకు ఒక మెంటర్షిప్ లాగా ఎగ్జామ్ ముందు వరకు ఈ యొక్క కోర్సును మనం అందిస్తున్నాం. మరి దీని షెడ్యూల్ ఎవరైనా కావాలనుకునే వారు 9491601342కు వాట్సాప్ చేయండి, నేను పంపిస్తాను. సో రేపు 5 PM వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది, తదుపరి మరలా 3500 అవుతుంది. సో అందువల్ల ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకో విషయం నేను చెప్తాను, ఒకటే గుర్తుంచుకోండి. సో సాధారణంగా ఈ సొసైటీలో ఉన్నతంగా మనం బతకాలి అనుకునేటప్పుడు మెయిన్గా రెండు, ఒకటి డబ్బు, మంచి పదవి.
సో వాస్తవంగా డబ్బులు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉండొచ్చు, కానీ నీ జీవితంలో నువ్వు పెట్టుకున్న ఒక లక్ష్యం సాధించుకోవడానికి మాత్రం ఎన్ని డబ్బులు ఇచ్చినా కొనుక్కోలేవు. వేల కోట్లు ఉన్నాయి, కలెక్టర్ పోస్ట్ కొనుక్కోగలడా? అయితే ఒకటి, డబ్బులున్న వాళ్ళు కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, కానీ ఎవరైతే కష్టపడి ఈ ప్రయాణంలో సాధించి రేపొద్దున్న ఈ యొక్క ఉద్యోగాన్ని నేను ఎంత తాపత్రయపడ్డానో, ఎంత కష్టపడ్డానో, నా జీవితాశయం నెరవేర్చుకున్నానని చెప్పి నువ్వు జీవితంలో ప్రతి క్షణం చనిపోయేంత వరకు కూడా అందరికీ ఆదర్శంగా ఉంటూ నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు. సో ఇలాంటి దానికోసం ఎంత ఓపికతోనైనా మరి గెజిటెడ్ పోస్ట్ లాంటి పోస్ట్ పొందడానికి ఎంత ఓపికతోనైనా మనం ముందుకు వెళ్ళొచ్చు. సో చదవండి, డిలే చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన జీవితంలో ముందు మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నేను ఎంత కష్టపడ్డాను, ఎంత సాధించాను, నా జీవితానికి ఇది చాలు అనే హ్యాపీనెస్ మనకు కావాలి. ముందు మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. ఆటోమేటిక్గా నువ్వు సాధించిన తర్వాత తల్లిదండ్రులు, మరి భార్య పిల్లలు ఉంటే వాళ్ళు, లేదా సొసైటీ, నీ బంధువులు, నీ స్నేహితులు అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటారు. అప్పుడు నీకు అనిపిస్తుంది, ఓకే కొంత సాధించాను ఈ జీవితానికి, హ్యాపీ, ఇంకా నేను ముందున్న జీవితాన్ని అనుకుంటావు. నువ్వు సాధించిన తర్వాత అయిపోయిందని అయిపోదు, అక్కడి నుంచి ఇంకా కొత్త ప్రయాణం స్టార్ట్ అవుతుంది. సో మనిషి జీవితం అంతే. కానీ ఒకటి, మనం అనుకున్నది సాధించలేకపోతే ఆ బాధ ఎంత ఉంటుందంటే చనిపోయేంత వరకు కూడా అయ్యో నేను ఆ టైంలో సాధించలేకపోయినా. డబ్బులు సంపాదించుకోవడానికి 100 మార్గాల్లోనే ఏ వయసులో ఎప్పుడైనా నువ్వు సంపాదించుకుంటావు, కానీ లక్ష్యాన్ని సాధించుకోవడానికి కొంత టైం ఉంటుంది. సో ఇలాంటి సమయాన్ని మాత్రం వేస్ట్ చేసుకోకండి. ఎంత టైం అయినా సరే ఓపికతో ఉందాం. ఫిబ్రవరి ఎండింగ్కి మాత్రం ఎగ్జామ్ ఎట్టి పరిస్థితుల్లో జరిగిపోతుంది. సో నా మాట మీద మీకు వాస్తవం తెలుసు కనుక అది ఫాలో అవుతూ డైలీ షెడ్యూల్ ఫాలో అవ్వండి. ఈ డైలీ షెడ్యూల్ ఫాలో అవుతూ మీ ప్రిపరేషన్ ఆపకండి. రోజులో ఎంతో కొంత సమయాన్ని చదవండి. ఆ చదివి మీ యొక్క తప్పులు మీరు తెలుసుకుని వెళ్ళండి. తాత్కాలిక సుఖాలకి అలవాటు పడవద్దు. వరుస పండగలు వచ్చేస్తున్నాయి తెలిసిందే, వినాయక చవితి, దసరా, తర్వాత దీపావళి, నాగులు, వారు వరుస పండగలే పండగలు. సో ఈ యొక్క దీనిలో నువ్వు వెళ్ళిపోయావా జీవితాంతం నువ్వు పండగల దూరం అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి పండగలో కూడా నీకు బాధ అనిపిస్తుంది. సో ఆ బాధ మనకు వద్దండి. మనం అనుకుంది సాధించగలం. ఎందుకు సాధించలేమండి? ప్రతి ఒక్కరు సాధించుకుంటున్నారు, నువ్వెందుకు సాధించలేవు? అనుకున్న లక్ష్యం సాధించుకోకపోవడానికి ఏముంది? సో ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక మంచి స్మార్ట్గా మీకు నేను తోడుగా ఉంటాను. ఒక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో కష్టపడండి, ఖచ్చితంగా వస్తుంది. మరి మీ అందరికీ కూడా ఆల్ the best. Okay, మీ యొక్క స్నేహితులకి మరియు ఆస్పిరెంట్స్కి తెలియచేయండి. ఇది ఒక మంచి ఆఫర్. ఇలాంటి ఆఫర్ నేను ఎప్పుడు పెట్టలేదు. సో ఈ ఆఫర్ని వినియోగించుకో విధంగా అందరికీ తెలియజేయండి. Thank you.